Hi friends, welcome to Shalini Nature Videos. ఒకప్పుడు పెద్దవాళ్ళు మాత్రమే మతిమరుపుతో బాధపడేవారు, కానీ ఇప్పుడు అలా కాదు. అందరికీ జ్ఞాపశక్తి అనేది తగ్గిపోతుంది. దీనికి ప్రధాన కారణంగా ఒత్తిడి, ఆందోళన, అదేవిధంగా టెన్షన్ అనేవి ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. అయితే Yoga, వ్యాయామంతో చాలా వరకు ఈ ఒత్తిడి అనేది మనం తగ్గించుకోవడం జరుగుతుంది. అయితే మెదడు ఉత్సాహంగా పనిచేయాలంటే మన జీవనశైలి కూడా సరిగ్గా ఉండాలి. దీనికోసం రాత్రి 10 గంటల కల్లా పడుకొని ఉదయం 5 కల్లా నిద్ర లేవాలి. అలాగే క్రమం తప్పకుండా ప్రోటీన్లు ఉన్న ఆహారం, పప్పు ధాన్యాలు తింటూ ఉండాలి. మంచి పోషకాహారం అందితే మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. అలాగే Omega3 Fatiacids, antiaccidents ఉన్న బాదం, Pista, valnuts, జీడిపప్పు లాంటివి తినడం వలన మెదడు పనితీరు చురుగ్గా మెరుగవుతుంది. అదేవిధంగా బ్రొకోలీ అంటే క్యాబేజీలో మెదడుకి చాలా అవసరమైన కే విటమిన్ విస్తారంగా ఉంటుంది. ఇది మెదడులో జ్ఞాపశక్తి తగ్గకుండా కాపాడుతుంది. నేరేడు, Strawberries, ulli, vellulli, రేగిపండ్లు, Avakaadollo యాంటీ ఆక్సిడెంట్లు అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి మెదడు పనితీరు బాగుండేలా కూడా చేస్తాయి. అలాగే అప్పుడప్పుడు డార్క్ చాక్లెట్స్ అనేవి తిన్నా కూడా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఏదో తప్పదన్నట్లుగా కాకుండా ఆస్వాదిస్తూ తినడం వలన ఆహారం వంటబట్టి మెదడు పనితీరు చురుగ్గా ఉండి జ్ఞాపశక్తి మెరుగవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.